శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, రాజమహేంద్రవరం, కోనసీమ, కాకినాడ జిల్లాలతో కలిపి విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేసిన విశాఖ ఎకనామిక్ రీజియన్ భవిష్యత్తులో దేశ ఆర్థిక ప్రగతికి ఒక దిక్సూచిగా మారబోతోందని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. గురువారం సాగరతీర నగరంలో ఏర్పాటు చేసిన విశాఖ ఎకనామిక్ రీజియన్ సదస్సుకు సీఎం చంద్రబాబు హాజరయ్యారు. కార్యక్రమంలో నీతి ఆయోగ్ సీఈఓ సుబ్రహ్మణ్యంతో కలిసి వీఈఆర్ ముసాయిదా విడుదల చేశారు. గ్లోబల్ ఎకనామిక్ హబ్గా విశాఖ రీజియన్ను అభివృద్ధి చేసే ప్రణాళికపై చర్చించారు. విశాఖను మోస్ట్ లివబుల్ సిటీగా తీర్చిదిద్దుతున్నామని సీఎం తెలిపారు. దేశంలోని 4 నగరాలకు విజన్ తయారు చేయాలని కేంద్రం నిర్దేశిస్తే ముంబై, వారణాసి, సూరత్తో పాటు విశాఖ కూడా ఈ జాబితాలో చేరిందన్నారు. అక్షర క్రమంలో అభివృద్ధి పోటీలో ఏపీనే ఎప్పుడూ ముందుంటుందని ధీమా వ్యక్తం చేశారు. గత పాలకులు రాష్ట్రాన్ని, అభివృద్ధిని సర్వనాశనం చేశారని దుయ్యబట్టారు. అందుకే కూటమిగా ప్రజల మద్దతుతో పునర్నిర్మాణం చేస్తున్నామన్నారు. 17 నెలల్లోనే రాష్ట్రానికి 20 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చే స్థాయికి చేరామన్నారు.
ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక నిర్ణయం తీసుకొని విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ రిపోర్ట్ తయారు చేశారు. సుబ్రహ్మణ్యం గారు బాంబే అప్పుడే స్టార్ట్ అయిందన్నాడు. ఏం బాధ లేదు, కాంపిటీషన్లో ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ముందుంటుంది, విశాఖపట్నం నెంబర్ 1గా ఉంటుంది, అది జరుగుతుంది. ఫోకస్ పెడితే ఏదైనా సాధ్యం. ఒక సంవత్సరం కంటే ముందు చాలా ఇబ్బందులున్నాయి. ఇదే మెషినరీ, ఇదే ప్రజానీకం. ఆ రోజు ఎన్ని ఇబ్బందులు ఉండాలనో అన్ని ఇబ్బందులుంటే ఆ రోజు మేమందరం కూడా కలిసి ఒక నిర్దిష్టమైన హామీ ప్రజలకు ఇచ్చాం. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాం, పూర్వ వైభవం తెస్తామని చాలా స్పష్టంగా చెప్పి ప్రజల మ్యాండేట్ తీసుకున్నాం. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, 18 మంత్స్ నిన్నటి వరకు క్యాబినెట్లో 8,87,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు క్లియర్ చేశాం. మళ్ళీ ఒక 2,66,000 కోట్ల రూపాయలు విలువ చేసే ఎంఓయూలు చేశాం. అసాధ్యం అనేది ఏదీ లేదు, ఏదైనా సాధ్యమే. సూపర్ 6లో ఒక పాయింట్ 20 లక్షల ఉద్యోగాలు, 18 మంత్స్లో 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు 18 నెలల్లో వచ్చి 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితికి వస్తుందంటే ఇది సాధ్యం.
ముంబై రీజియన్ కన్నా విశాఖ రీజియన్ ముందుండేలా పరిగెత్తించాలని, ఆ పర్యవేక్షణ బాధ్యత పరిశ్రమల శాఖ కార్యదర్శి యువరాజ్కు అప్పగిస్తున్నట్లు సీఎం చెప్పారు. విశాఖ ఎకనామిక్ రీజియన్ను చైర్మన్ హోదాలో తానే స్వయంగా అభివృద్ధిని పర్యవేక్షిస్తానని స్పష్టం చేశారు.
నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, అన్ని అవకాశాలున్నాయి.
మళ్ళీ మళ్ళీ వస్తా. దీనికి నేనే చైర్మన్గా ఉంటున్నాను. వారు నెలకొక్కసారి ఒక గంట అన్నారు, డెఫినెట్గా ఒక గంట పెడతా. పెట్టడమే కాకుండా ఆల్ కలెక్టర్స్ రన్నింగ్ రేస్ ఉంటుంది, కాంపిటీషన్ స్టార్ట్ అయింది. ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసే తెచ్చారు, ఎంత పెట్టారు, ఏం చేశారు, అవన్నీ కూడా పెడతా. అదే మాదిరిగా ఈ యొక్క కాకినాడ రీజియన్ ఏదైతే ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం ఇండస్ట్రీ సెక్రటరీని సీఈఓగా పెడుతున్నా, not secretary, chief executive ఆఫీసర్గా పెట్టి ప్రైవేట్ పబ్లిక్ అందరినీ కూడా వడ్డేసి అనుకున్న పెట్టుబడులు తేవడానికి ఆయన బాధ్యత పెడతా. నేను గైడెన్స్ ఇస్తా, కలెక్టర్స్ ఎగ్జిక్యూట్ చేస్తారు. ఎందుకు అభివృద్ధి కాదో చూస్తాం. నేను ఒకటే నీతే ఒక హామీ ఇస్తున్నా, మీరు ఏ పోటీ పెట్టినా ఆ పోటీలో ఆంధ్రప్రదేశే గెలుస్తుంది, విశాఖపట్నమే గెలుస్తుంది. There is no doubt about it.
తూర్పు తీరంలో విశాఖ ఓ మణిహారమవుతుందని మంత్రి నారాయణ అన్నారు. 2029 నాటికి 135 బిలియన్ ఎకనామిక్ హబ్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నట్లు చెప్పారు. పర్యావరణ హితంగా సాగర నగరాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నీతి ఆయోగ్ సీఈఓ సుబ్రహ్మణ్యం, కేంద్ర మంత్రి Rammohan Naidu చంద్రబాబు విజన్తో విశాఖ భవిష్యత్తులో మరింతగా దూసుకుపోతుందన్న నమ్మకం తమకుందన్నారు. తాము పూర్తి సహకారం అందిస్తామని స్పష్టం చేశారు.